ఏలూరు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన వెట్రి సెల్విని శనివారం కలెక్టరేట్లోని ఆమె ఛాంబర్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బడేటి చంటికి కలెక్టర్ సాదరంగా ఆహ్వానిస్తూ కొద్దిసేపు జిల్లాలోని ప్రాధాన్యత అంశాలతో పాటు ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి కావలసిన పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అలాగే నగరపాలక సంస్థతో పాటు పలు ముఖ్యమైన అంశాలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా ఆమె సానుకూలంగా స్పందించి నియోజకవర్గ అభివృద్ధికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే బడేటి చంటికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్, టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, అమరావతి అశోక్, లంకలపల్లి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా వచ్చిన ఆవిడకి ఇక్కడ ఉన్న కొన్ని పరిస్థితులు మనం చెబితే వాటి మీద కొద్దిగా అవగాహన చేస్తున్నా ఏం జరుగుతున్నది అనేది ఆవిడ కూడా కొద్దిగా దాని మీద దృష్టి సారించాలని చెప్పి కోరటం జరిగింది. తప్పనిసరిగా ఒక నెలల్లో ఏలూరు అభివృద్ధి విషయంలో అన్ని విషయాల్లో కూడా సహకరిస్తామని చెప్పారు. ప్రతి విషయం కూడా మా దృష్టికి ఏదైనా వస్తే ఆవిడ నోటీసు తీసుకురమ్మన్నారు. ఆవిడ సమర్థవంతమైన అధికారిగా ఇంతకుముందు చేసి ఉన్నారు. మరి ఆవిడ్ని మరి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి మరి ఏలూరు జిల్లాకి పంపడం జరిగింది. తప్పనిసరిగా మన ఏలూరు అభివృద్ధి విషయంలో మరి కలెక్టర్ గారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని, అలాగే రావటమే ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్ మరి పెద్ద హాస్పిటల్ ఉన్నాయో అదంతా కూడా ముందుగానే ఆవిడ తెలుసుకుని ఉంటుంది. తప్పనిసరిగా దాంట్లో ఉన్న లోపాలు కానీ దాంట్లో రేపు పొద్దున్న రాబోయే డయారా మీద ముందు జాగ్రత్తలు ఏం తీసుకుంటున్నారనే ఉద్దేశంతో మరి వచ్చిన 2 రోజుల్లోనే 2 సార్లు మరి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ ఆకస్మిక తనిఖీ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఉన్న లోపాలు ఇవి కూడా ఆవిడ దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఒక 15 రోజులు 20 రోజుల్లో అన్నీ కూడా రెక్టిఫై చేద్దాం. రేపొద్దున్న రాబోయే కొత్తగా చాలామంది అధికారులు మారుతారు. వాళ్ళతో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు అభివృద్ధికి సహకరించుకుందాం. అలాగే నాకు జిల్లా అంతా ఉంది కాబట్టి మీరు ఏదన్నా దృష్టి కప్పుకుని ఇంపార్టెంట్ అంటే నా దృష్టికి తీసుకురమ్మని చెప్పింది. తప్పనిసరిగా ఆవిడకి అన్ని సహకారాలు అందిస్తూ ఏలూరు అభివృద్ధితో అందరం కూడా కలిపి చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరం కూడా తెలియజేయడం జరుగుతుంది.